ఈ సంవత్సరం కనుమ పండుగ మీరెలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. మా ఊర్లో పండగ అంటే కనుమ పండుగే అనమాట. కనుమ రోజే చాలా మంచి పండగ సందడి అయితే కనిపిస్తూ ఉంటుంది ఊరంతా కూడా. సో ఆ రోజు అయితే మేము ఇలాగా రథం ముగ్గు వేస్తాము. ఊర్లో అందరూ కూడా రథం ముగ్గులే వేస్తారనమాట ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు అమ్మవారు ఊర్లోకి ఊరేగింపులాగా వస్తారు కాబట్టి అందరూ కూడా రథం ముగ్గులు వేస్తారు. సో ఆ రోజైతే మా ఊర్లోని మహాలక్ష్మి గుడిలో లక్ష్మీదేవి మహాలక్ష్మ్మ వచ్చేసి ఇలాగా ఊర్లోకి ఊరేగింపులాగా వస్తుందన్నమాట. సో అందరూ కూడా ఇలాగా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు టెంకాయలు అవి ఇస్తూ ఉంటారు. సో ఊరంతా ఊరేగించిన తర్వాత అమ్మవారిని తీసుకొని వెళ్ళి కన్యకా పరమేశ్వరి గుడిలో అయితే పెడతారనమాట. అక్కడికి వచ్చాక తీర్థప్రసాదాలు అన్నీ అయితే అక్కడ పంచుతూ ఉంటారు. సో అందరూ కూడా ఇలా ఊరేగింపు అయిపోయిన తర్వాత కన్యకా పరమేశ్వరి గుడికి అయితే వస్తారనమాట. వీళ్ళంతా వచ్చేసి మా ఊర్లో పిల్లలు అనమాట. అంటే అందరూ ఇప్పుడు జాబులు చేస్తూ వచ్చేసి అందరూ వేరే వేరే స్టేట్స్లో, I mean తమిళనాడులో కొందరు, బెంగళూరు, కర్ణాటకలో కొందరు అలాగ ఉన్నారు కదా. అందరూ కూడా ఈరోజు అయితే కనుమ పండగ కంపల్సరీగా అయితే ఊరికి వస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక గెట్ టుగెదర్ లాగా ఉంటుందన్నమాట. ఇలాగా ఇక్కడ కన్యకా పరమేశ్వరి గుడి దగ్గరికి అమ్మవారిని ఊరేగింపు అయిన తర్వాత తీసుకొని వస్తారు. సో ఇక్కడ ఆ ఊరేగింపుకు ముందు అమ్మవారిని తీసుకొచ్చే ముందే వచ్చేసి ఇలాగా అలంకరణ చేస్తూ ఉన్నారనమాట. గొబ్బెమ్మల్ని పెడుతూ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ అయితే ఇలా గొబ్బెమ్మల్ని కాకుండా అందరినీ అయితే ఇక్కడికి గెట్ టుగెదర్ లాగా వస్తారు. ఈ ఇయర్ ఇలాగ గొబ్బెమ్మల్ని పెట్టి చక్కగా అందరినీ కూడా ఆ గొబ్బెమ్మల చుట్టూ అయితే డ్యాన్స్ చేసేలాగా అలా చేశారనమాట. మా ఊర్లోని ఆర్యవైశ్య మహిళా బృందం వాళ్ళందరూ ఇలా చేశారు. సో చాలా బాగా అనిపించింది అనమాట. అందరూ కూడా ఈ గొబ్బెమ్మల చుట్టూ డ్యాన్స్ వేయడము, అలాగే రీల్స్ చేయడము. ఈ రోజు వచ్చేసి గొబ్బెమ్మలు అసలు ఎందుకు పెడతారు అనేది చాలామందికి తెలియదు అనమాట. సంక్రాంతి కంటే గొబ్బెమ్మలు పెడతారు అంతవరకే తెలుసు, కానీ గొబ్బెమ్మలు అసలు ఎందుకు పెడతారు అనేది తెలియదు. సో దాని గురించి అయితే నేను చదివినది నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో గొబ్బెమ్మలు ఆవు పేడతో తయారు చేస్తారు కాబట్టి సైంటిఫికల్గా రీజన్ ఏంటంటే ఇంట్లోకి క్రిములు అవి రాకుండా ఉండాలని చెప్పి. అండ్ ఈ చలికాలంలో చాలా ఇన్ఫెక్షన్స్ అవి అవుతూ ఉంటాయి కదా, సో ఇంట్లోకి క్రిములు ఏవి రాకుండా ఉండాలని అయితే ఇలాగ గొబ్బెమ్మలు పెడతారు. అండ్ ఈ గొబ్బెమ్మలను వచ్చేసి ఎండబెట్టేసేసి పిడకల్లాగా చేసేసి వాటిని మనకి కాల్చి పాయసం చేస్తూ ఉంటారు, లేదు పొంగలి వండిస్తూ ఉంటారు అనమాట. సో అలా కాల్చినప్పుడు ఆవు పేడ నుంచి వచ్చిన కాల్చిన పొగ నుండి కూడా చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయని అయితే చెప్తూ ఉంటారు. సో ఇలాగైతే అంతా చక్కగా పూలతో ముగ్గు వేసేసి గొబ్బెమ్మలను అయితే మధ్యలో పెట్టేసి అందరూ పసుపు కుంకుమ అలాగే అన్ని దీపాలు పెట్టేసేసి హారతిస్తూ ఉన్నారనమాట గొబ్బెమ్మకి. ఎందుకంటే గొబ్బెమ్మని గౌరీమాతతో సమానంగా చూస్తామన్నమాట. ఎందుకంటే ఆవు పేడతో తయారు చేస్తారు కదా. సో అలాగే ఈ గొబ్బెమ్మ అనే పదం వచ్చేసి గొబ్బి, గోపి అనే పదంతో వచ్చిందనమాట. అంటే గోదాదేవితో సమానంగా కూడా చూస్తారు ఆ గొబ్బెమ్మని. అందుకనే ఇలాగ హారతిస్తూ ఉన్నారు. ఇదిగోండి, ఇలాగా మాలక్షమ్మనైతే అంతా ఊరేగింపు అయిన తర్వాత ఊర్లో ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టేశారు. అందరు ఇక్కడ మాలక్షమ్మ దగ్గరికి వచ్చి తీర్థప్రసాదాలు అయితే తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇలాగ మా ఊర్లో గొబ్బెమ్మలు పెట్టి ఇలాగ గొబ్బెమ్మల చుట్టూ ఇలా డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. అంటే మధ్యలో కృష్ణుడు, చుట్టూ గోపికలు డ్యాన్స్ వేసినట్లుగా చక్కగా వేశారు. ఇలాగ చెరుకులు వేసి ఊర్లో అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట ఆ రోజు. సో ఈ గొబ్బెమ్మలు వచ్చేసి ఎండబెడతారు కదా, అవి కనుమ పండుగ రోజైనా మనము పొంగల్ చేసుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు. లేదంటే రథసప్తమి రోజు కూడా వీటిని యూజ్ చేసి పాలు పొంగిస్తారని కూడా చెప్తూ ఉంటారనమాట. సో ఇలాగా నాకు గొబ్బెమ్మల గురించి తెలిసిన విషయాలు అయితే మీతో అయితే షేర్ చేశాను. సో ఆ తర్వాత ఈరోజు మధ్యాహ్నం అంతా చక్కగా ఎంజాయ్ చేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఇలాగా మేమైతే గుంటూరు కారం మూవీకి అయితే వెళ్ళామన్నమాట. సంక్రాంతి అంటే సినిమాలు, సినిమాలంటే సంక్రాంతి కదా, కంపల్సరీగా ఏదో ఒక మూవీకి అయితే వెళ్తూ ఉంటాము సంక్రాంతిలో. సో ఇలాగ గుంటూరు కారం మూవీకి అయితే వెళ్ళాము. అక్కడ చూసేసరికి చాలా వరకు మా ఊర్లో వాళ్ళే కనిపించారనమాట థియేటర్లో. సో మూవీ అయిన తర్వాత అందరం కూడా తెలియకుండా బుక్ చేసుకున్నాము. అందరూ తెలిసిన వాళ్ళే, ఊర్లో వాళ్ళే ఉండడంతో అందరూ కలిసి ఇలాగైతే రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. మూవీ అయిన తర్వాత యష్ పార్క్ వెళ్ళి అక్కడైతే డిన్నర్ చేసాము. సో చాలా బాగా అనిపించింది అనమాట ఆ రోజు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత సంవత్సరానికి ఒక్కసారి ఊర్లో నుంచి అందరూ కలిసి రావడము, గెట్ టుగెదర్ అవ్వడం, ఇలా ఇయర్కి ఒక్కసారైనా కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంత ఊర్లకి రావాలి. అండ్ అది కూడా ఇలాగా పండగ రోజు ఇలాగ వచ్చి అందరూ కలిసి మాట్లాడుకోవడము, ఎలా ఉన్నారు అవన్నీ కనుక్కోవడము, ఇవన్నీ అయితే చాలా మంచి వైబ్స్ని అయితే ఇస్తుంది అనమాట. సో ఈ బాబు వచ్చేసి అక్షిత్, రుపిన్ ఫ్రెండ్ అనమాట. అక్షిత్ కూడా హైదరాబాద్లో ఉంటుంటారు వాళ్ళ డాడీ జాబ్ వల్ల. సో ఇలాగా వచ్చినప్పుడు డెఫినెట్గా వాళ్ళిద్దరు అయితే కలిసి మంచి టైంని అయితే స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. సో మేము ఇలాగా చక్కగా మంచి మంచి బోల్డ్ కబుర్లు చెప్పుకుంటూ మా డిన్నర్ని అయితే ఇలా ఫినిష్ చేసాము. అండ్ ఈరోజు ఈ సంక్రాంతి పండుగ కూడా ఇలాగ చాలా మంచి గుడ్ వైబ్స్తో అయితే ఫినిష్ అయ్యాయనే చెప్పాలన్నమాట. సో ఈ కనుమ పండుగ రోజు మా ఊర్లో అందరూ గొబ్బిళ్ళు, సాంగ్స్, డాన్సెస్ వేయడము, రీల్స్ చేయడము, ఇవంతా ఒక సాంగ్ లాగా ఎడిట్ చేసి అయితే నేను ఆల్రెడీ ఒక వీడియోని అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని కూడా డెఫినెట్గా చూడండి. అండ్ మా నెల్లూరులో అయితే కనుమ పక్క రోజు వచ్చేసి పెన్నా నదిలో గొబ్బెమ్మలన్నింటినీ కలుపుతారనమాట. అలా కలిపినప్పుడు కూడా అక్కడ కూడా వేడుకగా చేస్తూ ఉంటారు. సో అది కూడా చాలా బాగుంటుందన్నమాట నెల్లూరులో పెన్నా నది ఒడ్డున ముక్కనుమ రోజు, కనుమ పక్క రోజు. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కనుమ పండుగ? అండ్ మీ ఊర్లో ఎలా చేస్తూ ఉంటారు? గొబ్బెమ్మలు పెడతారా, అసలు పెట్టరా? ఇవన్నీ అయితే నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి.